హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe Telugu gate ఛానల్ని. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ అంటే ఇది బోన్లెస్ బోన్లెస్ చికెన్ కర్రీ. దానికి కావాల్సింది కొంచెం సాజీరా, జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే రెండు లవంగాలు అన్నీ కూడా ఆయిల్ వేసాను. ఆయిల్ వచ్చేసి చాలా తక్కువ వేసానులే, ఆయిల్ మరీ అంత ఎక్కువ వాడట్లేదు. అవన్నీ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, రెండు టమాటాలు అలా కట్ చేశాను. ఉల్లిపాయ వచ్చేసి ఒకటే ఉల్లిపాయ, కొంచెం సైజు పెద్దగా ఉంటాయి. అవన్నీ కోపులో వేసాను. కోపులో వేసిన తర్వాత దాన్ని ఒకసారి అలా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి రెండు స్పూన్లు వేసాను. చికెన్ వచ్చేసి ముప్పావు కేజీ అలా ఉంటుంది. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దాన్ని ఒకసారి కలిపి, ఏదైనా సరే ఒక ఐటెం వేసాను అంటే దాన్ని వెంటనే కలపటం అలవాటు నాకు. అలా కలిపి మొత్తం అదంతా కూడా కలిసింది అనుకున్న తర్వాత సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు అన్నీ వేసి మళ్ళీ ఒక్కసారి కలిపి ఆ తర్వాత వచ్చేసి ఇక చికెన్ వేసాను. వేసిన ప్రతిసారి అంటే సాల్ట్ వేసినా పసుపు వేసినా ఏది వేసినా ఒక్కసారి అలా కలిపితే అది అన్నిటికీ ముక్కలన్నిటికీ కూడా పట్టిద్ది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత కూడా మళ్ళీ అలా కలిపాను. బాగా కలిసేలాగా కలిపి దాన్ని సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉంచితే కర్రీ అయితే బాగా మెత్తగా ఉడికిద్ది. ఇక్కడ చికెన్ అయిందంటే మెత్తగానే ఉంటుంది. అది ఎక్కువగా ఇక్కడ స్టాక్ ఉన్న చికెనే ఉంటుంది. స్టాక్ అంటే ఎక్కువ టైం కాకపోయినా మినిమం ఒక ఇరవై నాలుగు గంటలైనా స్టాక్ ఉంటుంది. అలాంటి దాని మీద డేట్ ఉంటుంది. ఈ డే డేట్ లోపే దీన్ని వండుకోవచ్చు అని చెప్తారు. ఆ డేట్ లోపు వండుకుంటాము. కాకపోతే ఇది బోన్లెస్, అంత టైం కూడా అవసరం లేదు, ఈజీగానే ఉడికిద్ది. ఉడకటం అయితే ఉడికిద్ది, కాకపోతే ఏంటంటే ఎలాగో ఫ్రిడ్జ్లోదే కాబట్టి మెత్తగానే ఉంటుంది, ఉడకటం కూడా ఉడికిద్ది. కానీ దానికి ఉప్పు కారం మసాలాలు ఏం పట్టి టేస్ట్ రాదు. అందుకని పది నిమిషాలు కాదు, దీన్ని మినిమం ఒక ఇరవై నిమిషాలు కనుక ఉడకనిస్తే చాలా బాగుంటుంది. అలా అన్నీ వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టాను. మూత పెట్టి మళ్ళీ అప్పుడప్పుడు అలా మూత తీసి ఒకసారి కలబెట్టి బాగా కలిపి మూత పెట్టే ఉంచాను. మూత పెట్టి ఉంచడం వల్ల ఏమైందంటే అది ఎంతసేపు ఉన్నా కూడా అందులో ఉన్న వాటర్ ఆవిరైపోవట్లేదు. ఆవిరైపోలేదు కాబట్టి దాన్ని మూత తీసేసాను. ఇక్కడ వచ్చేసి దీనికి కావాల్సింది ఏంటంటే ఒక పది బాదం పప్పులు, అలానే ఒక పది జీడిపప్పులు, కొంచెం పచ్చి కొబ్బరి అలా తీసుకున్నాను. ఇంతాకొచ్చేసి ఎలాగో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా కర్రీలో ఉన్న వాటర్ అన్నీ కూడా ఆవిరైపోయినాయి. ఆవిరైపోయిన తర్వాత దీన్ని గ్రేవీ ఇప్పుడు ఏదైతే మనం పచ్చి కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు అవైతే పేస్ట్ చేశాను. ఇక్కడైతే మొత్తం వాటర్ అన్నీ కూడా ఆవిరైపోయినాయి కాబట్టి ఇప్పుడు వచ్చేసి కారం వేస్తున్నాను. కారం వచ్చేసి రెండు రెండు స్పూన్ల కన్నా కూడా కొంచెం ఎక్కువ వేసాను. మేము కొంచెం ఘాటుగానే తింటాం ఏదైనా curry, chicken curry. Chicken కర్రీయే కాదు, ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లో కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే తింటాము మేము. మీకు తగినంత మీరు వేసుకోండి. ఇక్కడ వచ్చేసి కొంచెం గరం మసాలాలు వేసాను.
గరం మసాలా వేసిన తర్వాత కొంచెం మిరియాల పౌడరు అన్నీ వేసి ఒకసారి మళ్ళీ కలిపి దాన్ని ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే మనం మసాలా రెడీ చేసుకున్నామో కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు అవన్నీ కూడా, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి కూడా ఎప్పుడు స్టాక్ ఉంటుంది ఫ్రిడ్జ్లో. ఒక్కసారి కనుక కొబ్బరికాయ కొట్టి మనం డీ ఫ్రిడ్జ్లో కనుక స్టాక్ పెట్టుకున్నామంటే చాలా ఉంటుంది. అదంతా కూడా మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేశాను. ఇదంతా కూడా తీసుకొచ్చి దీంట్లో పోసాను. ఇప్పుడు దాకా వాటర్ ఎక్కడ ఏమి యాడ్ చేయలేదు కదా. ఇప్పుడు పోసిన తర్వాత వాటర్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను. వెంటనే కొంచెం కొత్తిమీర అలా కూడా వేసాను. వెంటనే కొత్తిమీర ఎందుకు వేసానంటే కర్రీలో కొత్తిమీర ఉడికితే మంచి టేస్ట్ వస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా వాటర్ సరిపోలేదు, ఎందుకంటే బాదం పప్పు జీడిపప్పు వేసిన తర్వాత గ్రేవీ వెంటనే చిక్కబడిపోయింది. ఎందుకని వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. ఎక్కువ పోస్తే గ్రేవీ బాగుంటుంది, అలానే అడుగంటకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి సరిపోలేదు, ఇంకొంచెం పోస్తున్నాను వాటర్ వచ్చేసి. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి ఇక మూత పెట్టేసి కనుక ఇంకొక పది నిమిషాలు కనుక దాన్ని వదిలేసాము అంటే మధ్య మధ్యలో కలుపుతూ కర్రీ అయితే బాగా ఉడికిద్ది. ఉడకటమే కాదు, ఏదైనా ముక్క తింటున్నాము అంటే ముక్కకి ఉప్పు కారం మసాలాలు పడితేనే చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా ఏదైనా టేస్ట్ వచ్చిద్ది. ఇప్పుడు కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి సాల్ట్ చూస్తున్నాను, కానీ సాల్ట్ అయితే కొంచెం తక్కువ ఉంది. తక్కువ ఉండటం వల్ల ఇంకొంచెం సాల్ట్ అలా యాడ్ చేశాను. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టాను. మూత పెట్టి ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ అలా ఉంచితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత మూత తీసి చూస్తే చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కారం మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా సరే ఈజీగా బోన్లెస్ కర్రీ ఇలా వండుకోండి. పెద్ద ఐటమ్స్ అలా ఏం అవసరంలా, ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే ఈజీగా వండుకునే కర్రీ కర్రీ ఏదైనా సరే, ఇదంటే ఇదే కాదు, ఏ వంట అయినా సరే ఈజీగా ఎక్కువ ఐటమ్స్ ఏమి వేయకుండా సింపుల్గా ఇంట్లో ఉన్నవాడితోటే చేస్తాను కర్రీస్ ఏమైనా సరే. ఇదంటే ఇదే కాదు, మన ఛానల్లో బోలెడని వంట వీడియోలు ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe Telugu gate ఛానల్ని. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల, ఈ సబ్స్క్రైబ్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you. Next video.